మాది కాగజ్మద్దూర్ గ్రామం, నర్సాపూర్ మండల్, మెదక్ జిల్లా. మా గ్రామంలో 176 సర్వే నెంబర్లో సుమారు 30-40 ఎకరాల ల్యాండ్ ఉంది. అది అంతా గరీబు 70 సంవత్సరాల క్రితం పేదలకు ఇచ్చిన ప్రభుత్వ భూమి. ఆ భూమిని రియల్ ఎస్టేట్ వ్యాపారులు కొనుగోలు చేస్తే వాళ్ళకి డైరెక్ట్ పట్టాలు అయిపోయినాయి. 19-20 సంవత్సరంలో 3-4 ఎకరాల పట్టా అయిపోయింది. అదే మా పక్కకున్న మాకు మాత్రం ఇప్పటిదాకా పట్టాలు లేవు, ఏం లేవు. అది మొత్తం కూడా వాళ్ళకు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు పట్టాలు అవుతున్నాయి తప్ప మాకైతే లేవు. వాళ్ళకి ఎట్లా అవుతుందో విచారణ చేయమని చెప్పి ఆర్డీఓకు 10 సార్లు ఇచ్చినా ఇప్పటి వరకు దాని ఎంక్వైరీ లేదు, దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. తీసుకోకపోగా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నట్టుగా మాకు అర్థమవుతుంది. దాన్ని ఆధీనం తీసుకొని ప్రభుత్వ భూమిని క్యాన్సిల్ చేసి, లేదంటే వాళ్ళకి ఏ విధంగా పట్టాలు చేసారో మా గరీబ్ వాళ్ళందరికీ కూడా అదే విధంగా పట్టాలు చేయండి ప్రభుత్వ భూములనని కోరుతున్నాం.